ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల అధ్వాన పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సమస్యలపై స్పందించని ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీయే. ప్రతిపక్షాలు నెత్తు నోరు మొత్తుకుంటున్నా సరే దున్నపోతు మీద వాన పడినట్లుగానే ప్రభుత్వం తీరు ఉంది. రోడ్ల విషయంలో అయితే మరింత దారుణం. అందుకే రోడ్ల గుంతలు పూడ్చలేని జగన్ను ఎందుకు నమ్మాలి, జగన్కు ఎందుకు ఓటేయాలి అని విశాఖపట్నంలో తెలుగు మహిళలు గొంతెత్తారు. అధ్వానంగా తయారైన రహదారుల వద్ద నిరసన చేపట్టారు.
జగన్కి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రోడ్లు కూడా సరిగ్గా వేయలేని వాడు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏది బాగుపరుస్తాడో నాకైతే అర్థం కాలేదు. ఈరోజు టీడీపీ హయాంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేసి టీడీపీ హయాంలో ఉన్న రోడ్లనే మళ్ళీ కనీసం ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కిలోమీటర్లు కూడా రోడ్డు వేయలేని పరిస్థితిలో, కన్నాళ్ళు కూడా పూడ్చలేనటువంటి పరిస్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నీకెందుకు నమ్మాలి, ఎందుకు ఓట్లు వేయాలి? నీ ఈ రోడ్ల యొక్క పరిస్థితిని చూస్తే ఎన్నో యొక్క మరణాలకి కారకుడైన జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓట్లేయాలి? చాలా మంది రోడ్డు యాక్సిడెంట్లకు పాలైపోయి ఈ రోజు కన్నాల్లోని గతుకుల్లో నుంచి ప్రయాణిస్తూ చీకటిలోని ప్రయాణిస్తుండడం వల్ల ఎంతో మంది మరణాలు పాలయ్యారు. రోడ్డు యాక్సిడెంట్లు అయ్యాయి కనుక మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డికి నమ్మి ఓటేయడం అనేది జరగదు. కాబట్టి నిన్ను ఎందుకు నమ్మాలి, నిన్ను ఎందుకు నీకెందుకు ఓటేయాలని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం.